సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో ఆరాధనలో తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి కాలకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా చింది సాయంకాల సమయంలో దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి ధనములు నిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరములు నిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చు సంతాన లక్ష్మి సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి అందరూ చేరి రండి రకరకాల పూలు తీరండి దేవికి అర్పణ చేయండి దీప వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వజ్ర కిరీటం చూడండి ముత్యాలహారం చూడండి నాగాభరణం చూడండి మంగళారూపం కనరండి సాయంకాల సమయంలో సంధ్య వచ్చను తల్లి వరలక్ష్మి వచ్చను తల్లి మహాలక్ష్మి వచ్చను తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చను తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి